నమస్తే, నేను ప్రియా. Welcome to V1 news. Bodhan నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం ఠానాకలాన్ గ్రామంలో వికసిత్ సంకల్ప్ భారత్ కార్యక్రమానికి హాజరైన నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడు ధర్మపురి అరవింద్ కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించిన ఎంపీ, అర్హులైన ప్రతి ఒక్కరూ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలి అని ప్రజలను కోరిన ఎంపీ అరవింద్.
అమ్మాయి కూడా ఇక్కడికి రావడం జరిగింది. దాన్ని కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. నారీ శక్తి వందన్ మహిళా రిజర్వేషన్లు మనము ఇప్పుడు చూస్తున్నాం. గ్రామ స్థాయి నుంచే గ్రామ పంచాయతీలో ఎన్నికలు అప్పటి నుంచి.
కేంద్ర ప్రభుత్వం మీ గ్రామానికి వచ్చింది. కేంద్ర ప్రభుత్వం యొక్క ఎన్ని స్కీమ్లు ఉన్నాయో అవన్నీ కూడా మీరు నమోదు చేసుకోవచ్చు. ఏది కూడా లిమిట్ లేదు, ఎందరైనా చేసుకోవచ్చు. ఎన్ని స్కీమ్స్ అయినా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఉజ్వల కనెక్షన్లు ఉంటాయి. మన గ్రామంలో ఉజ్వల కనెక్షన్లు ఎన్ని ఉన్నాయండి? ఎవరికి ఐడియా ఉంది? అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నారా?
ఈ విలేజ్ 455 సార్.
455 రైతులకి కిసాన్ సమ్మాన్ నిధి వస్తున్నది. ఆ కుటుంబాలు ఉజ్వల కనెక్షన్ కూడా తీసుకోవచ్చు. ఆ కుటుంబాలు 600 ఉన్నాయా? ఉజ్వల 600 ఉన్నాయి. ఆ కుటుంబంలో ఎవరన్నా యువకులు వ్యాపారం పెట్టుకోవాలంటే ముద్రా లోన్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడే ఒక యువకుడు వచ్చి మాట్లాడిండు, 3 లక్షల రూపాయలు ముద్రా లోన్ తీసుకొని ఆటో కొనుక్కొని ఆయన సంపాదించుకుంటా లోను రీపే చేసుకుంటా, మొత్తం లోన్ రీపే అయిపోతే ఇంకింత లోన్ ఇస్తుంది బ్యాంకు. ఓ బాబా, జర ఆగు, నీకేం కావాలి నేను చేసి పెడతా, సరేనా? ఇట్లా ప్రధానమంత్రి మొట్టమొదటిగా అందరు సోదరిమణులకు చెప్పేది, అక్క చెల్లెళ్ళకి, మీరు ఆధార్ కార్డు, మీ ఫోన్ నెంబరు ఇవన్నీ ఏమన్నా ఉంటే అప్డేట్ చేసుకోండి. బ్యాంకు ఖాతా లేని వాళ్ళు బ్యాంకు ఖాతా ఓపెన్ చేసుకోండి. అందరికి ఉన్నాయమ్మా బ్యాంక్ ఖాతాలు? ఏం నయా పైసా డిపాజిట్ కూడా అవసరం లేదు మీకు బ్యాంకు ఖాతా. నరేంద్ర మోడీ గారు రేపు ఏమన్నా స్కీమ్ పెట్టి మీకు పైసలు పంపాలంటే కంపల్సరీ బ్యాంకు ఖాతా ఉండాలి. సో బ్యాంకు ఖాతా లేని వాళ్ళు బ్యాంకు ఖాతా ఓపెన్ చేసుకోండి, పైసలు డిపాజిట్ అవసరం లేదు. అది అయినాక ఆధార్ కార్డుకి లింక్ చేసుకోండి బ్యాంకు ఖాతాకి చేయనోళ్ళు. ఈ కార్యక్రమానికి ఇలా రానోళ్ళు కూడా ఎవరైనా ఉంటే మన చుట్టాలు, మన ఇంటి పక్కోళ్ళు రేపు మళ్ళా రేపు ఎల్లుండి అట్లా గ్రామ పంచాయతీ సెక్రటరీ దగ్గరకు పోయి మీ అప్లికేషన్లు ఇచ్చుకోవచ్చు. ఇలా అయిపోగానే, ఈ బండి పోగానే ఈ ప్రోగ్రాం అయిపోదు. జనవరి 25 తారీఖు వరకు ఈ ప్రోగ్రాం నడుస్తూ ఉంటది. అంత లోపల గ్రామ పంచాయత్ సెక్రటరీ దగ్గరకు పోయి మీరు మీ అప్లికేషన్లు ఇచ్చుకుంటే నమోదవుతాయి. మీకు ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా, ఇవాళ రేపు ఏమైతుంది, ఎప్పుడు ఏమైనా అఘాయిత్యమై ఎవరైనా మరణిస్తే కేవలం 436 రూపాయలు సంవత్సరానికి కడితే 2 లక్షల బీమా, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన ఉన్నది. అదే రకంగా సురక్ష బీమా యోజన ఉన్నది. అందులో కేవలం సంవత్సరానికి 20 రూపాయలు కడితే 2 లక్షల రూపాయలు వస్తే, ఏమైనా అఘాయిత్యం అయితే, ప్రాణాలు కోల్పోతే, యాక్సిడెంట్ కానీ ఇతర రకాలుగా ప్రాణాలు కోల్పోయినప్పుడు 2 లక్షల రూపాయలు వస్తాయి. కేవలం ఒక స్కీమ్లా 20 రూపాయలు, ఇంకో స్కీమ్లా సంవత్సరానికి 436 రూపాయలు. ఇందులో అందరు నమోదు చేసుకుంటే మనం అందరం కూడా కుటుంబం ఎటువంటి అఘాయిత్యం అయితే కుటుంబ సభ్యులకి, కుటుంబంకి అండగా ఈ బీమా యోజనలు ఉంటాయి. అదే రకంగా ఆయుష్మాన్ భారత్ కార్డులు ఉన్నాయా అమ్మ? అందరికీ చేసుకున్నారా? 5 లక్షల ఆరోగ్య బీమా ఉన్నాయా? ఆయుష్మాన్ భారత్ ఎన్ని ఉన్నాయండి accounts? Eligibility is fine. ఎందరు ఉన్నారు తానాకలాన్లో? సో 800 మెంబర్స్ అయినరు ఆల్రెడీ. 700 ఎప్పుడు డిస్పాచ్ చేస్తారు? So already they are eligible to avail. So మన గ్రామంలో 800 మంది ఆయుష్మాన్ భారత్ పథకం కింద నమోదు చేసుకొని ఉన్నారంట. అంటే ఏమన్నా బీమార్లు వచ్చి హాస్పిటల్ పాలైతే, ప్రైవేట్ హాస్పిటల్ పోతే 5 లక్షల రూపాయలు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మన కోసం బిల్లు కడుతుంది హాస్పిటల్కి. ఆయుష్మాన్ భారత్ పథకంలో నమోదు చేసుకున్న వాళ్ళు ఉన్నారు ఈడ? రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ చేసుకోవచ్చు. మీకు 5 లక్షల బీమా, ఆరోగ్య బీమా కూడా వస్తుంది. లేని వాళ్ళు నమోదు చేసుకోండి ఇప్పుడు.
ద్వారా మనము బియ్యాన్ని పొందుతూనే ఉన్నాం. జన్ధన్ ఖాతాలు అయితే అందరికీ తెలుసు. నాకు తెలిసి 99% అందరు కూడా జన్ధన్.